మహానటుడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పేద ఎస్టీలకు బియ్యం నగదు సహాయాన్ని అందించినట్లు ముత్తుకూరు మండల టీడీపీ కోశాధికారి పసుపులేటి ప్రసాద్ అన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పేదలకు సహాయం చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో టీడీపీ నాయకులు ఎస్టీలకు బియ్యం, దుప్పట్లు, నగదు సహాయాన్ని అందించారు. గ్రామంలో ఎస్టీ కాలనీలో స్థానిక టీడీపీ నాయకులు తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. గ్రామంలో నివసించే ఎస్టీలను ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా సహాయం చేయడం జరిగిందని మండల టీడీపీ కోశాధికారి పసుపులేటి ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల మైనార్టీ నాయకులు షేక్ ఆలీముత్తు, తిరుమల శెట్టి సతీష్ నాయుడు, దాసరి శివప్రసాద్, నాగేంద్రబాబు, శివశంకర్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బ్రహ్మదేవి గిరిజన కాలనీలో కొంతమంది గిరిజనులకు కొంత ఆర్థిక సహాయము, కొంత బియ్యము వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఎంతో మంది పేదలకు ఉచిత పథకాలను కానీ, ఆ రోజు పేద ప్రజలకు పక్కా ఇల్లు కానీ, గృహ నిర్మాణాలు కానీ, ఆరోగ్యం కానీ ఇచ్చినటువంటి మహానుభావుడు వర్ధంతి సందర్భంగా ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సూచనల మేరకు బ్రహ్మదేవం గ్రామంలో ఉన్నటువంటి మా యువకులు, తెలుగుదేశం కార్యకర్తలు, కొంత ఆలిముత్తు, సతీషు ఇటువంటి వారి యొక్క ఆర్థిక సహాయ వీళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో కొంతమంది గిరిజనులకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇది మంచి పరిణామంగా ఇంకా కొంతమంది ఎక్కువ మంది చేస్తే పేద ప్రజలు సుఖంగా ఉంటారని ఆశిస్తూ సెలవు.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా బ్రహ్మదేవ్ పంచాయతీకి సంబంధించి గిరిజన కాలనీ నందు ఎస్టీ వాసులకు బ్రహ్మదేవం తెలుగుదేశం పార్టీ తరఫున బియ్యము మరియు దుప్పటి కొంచెం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. దీనికి ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని మేము ఈ కార్యక్రమాన్ని జరపదలుచుకున్నాము. దీనికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఈ బ్రహ్మదేవం గిరిజన కాలనీలో రెండు సార్లు వార్డు మెంబర్గా కూడా పోటీ చేసి ఒకసారి వార్డు మెంబర్గా గెలిచి తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచిన ఎస్టీ ఆ పెద్దలు ఆర్థికంగా ఇబ్బంది పడడం వల్ల కొంచెం ఆర్థిక ధన సహాయం కూడా చేయడం జరిగింది. దీనంతటికీ ముఖ్య కారణమైనటువంటి బ్రహ్మదేవం తెలుగుదేశం పార్టీ తరఫున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.